ఓం గం గణపతయే నమః. హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు మన కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు చాలా విశేషమైన రోజు. అది ఏమిటో చాలామందికి తెలిసే ఉంటుంది. ఈరోజు అయోధ్య నగరిలో శ్రీరామచంద్రుల వారి ఆలయం పునఃప్రతిష్టాపన జరుగుతుంది. కాబట్టి ఈరోజు ఎంతో విశేషమైన రోజు. ఈరోజు భారతదేశమంతా శ్రీ రామనామంతో మారుమోగిపోతుంది. ఇంతటి విశేషమైన రోజు మళ్ళీ మన జన్మలో రాదు. యావత్ దేశం మొత్తం ఏకమయ్యే ఈ రోజు అందరూ ఆ రామనామ స్మరణతో, ఆ శ్రీరామచంద్రుల వారి ఆశీర్వాదంతో, ఆయన సంపూర్ణ అనుగ్రహంతో సదా అందరూ క్షేమంగా ఉండాలని మీ Omkaram Puja channel కోరుకుంటుంది. ఎప్పట్లాగే ఈరోజు కూడా ఎన్నో పూజా విశేషాలు, పరిహారాలతో ఈరోజు మన కార్యక్రమం సిద్ధంగా ఉంది. ఈరోజు ఎపిసోడ్ నుంచి శ్రీరాముల వారి రోజు ఒక గాథను మన వీడియోలో చెప్పడం జరుగుతుంది. అందరూ గమనించగలరు. ఈరోజు వీడియోని నేటి పంచాంగం అంశంతో మొదలు పెడదాం. విశేషమైన అయోధ్య రామమందిర రాముల వారి ప్రాణప్రతిష్ఠ సందర్భంగా ఈ రోజు నుంచి శనివారం వరకు రామచరిత మానస గురించి ప్రతిరోజు కొద్దిగా తెలుసుకుందాం. నేటి పంచాంగం తేదీ 22/1/2024, శ్రీ శోభకృత నామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, శుక్లపక్షం, ద్వాదశి నక్షత్రం, మహానక్షత్రం మృగశిర నక్షత్రం, వారం సోమవారం. తదుపరి సుభాషితం అంశం గురించి తెలుసుకుందాం. నేటి సుభాషితం: ఒక్క క్షణం సహనం కొండంత ప్రమాదాన్ని దూరం చేస్తే, ఒక్క క్షణం అసహనం మొత్తం జీవితాన్ని నాశనం చేస్తుంది. ఎన్నో కోట్ల మంది ఆవేదన, ఎన్నో కోట్ల మంది సంకల్పం, ఎన్నో కోట్ల మంది ఆశ. ఈరోజు అయోధ్యలో రాముడి యొక్క ప్రాణ ప్రతిష్ఠ. ఇది శ్రీరామచంద్రుల యొక్క విజయోత్సవం. అందుకే ఈరోజు చాలా విశేషమైన రోజు. ఈ విశేషమైన రోజు, ఈ పర్వదినం ప్రతి ఇంట్లో వెలుగులు వెలగాలని ఈరోజు జనవరి 22న శ్రీరాముల ప్రాణప్రతిష్ఠ అయోధ్య నగరిలో సరయూ నది తీరంలో మహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ. మధ్యాహ్నం అభిజిత్ లగ్నంలో ఈరోజు రాముల వారి ప్రాణప్రతిష్ఠ. అందుకే తప్పకుండా అందరూ నేటి నుంచి శనివారం వరకు ఓంకారం కార్యక్రమాన్ని మన ఛానల్ను తప్పకుండా ఫాలో అవ్వండి. శ్రీరాముల వారి యొక్క విజయోత్సవాన్ని శనివారం వరకు ప్రతిరోజు మనం తెలుసుకుంటూ రామ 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 అంటూ ఆ రామనామాన్ని జపిస్తూ అందరూ ఆ రాముల వారిని స్మరించుకుందాం. ఇప్పుడు మంత్ర ప్రభావం అంశం గురించి మొదటగా తెలుసుకుందాం. అందరూ జాగ్రత్తగా చూడండి. నేడు మంత్ర ప్రభావం అంశంలో విశేషంగా ఈరోజు అయోధ్య రామమందిర ప్రాణప్రతిష్ఠ, ప్రకృతిలోని రాముడి యొక్క ఆత్మశక్తిని విగ్రహంలోకి ప్రవేశపెట్టే ఈ దివ్యమైన రోజున మనం అందరం ఈ మంత్రాన్ని జపించాలి. ఓం ఆత్మా రామాయ నమః.
ఓం ఆత్మా రామాయ నమః. ఓం ఆత్మా రామాయ నమః. అందరూ ఈ నామాన్ని జపించి ఆ శ్రీరామచంద్రుల వారి యొక్క అనుగ్రహాన్ని పొందండి. రామ జన్మభూమిలో రామ ప్రాణ ప్రతిష్టాపన సందర్భంగా రామాయణం గురించి తెలుసుకుందాం. అయోధ్య కోసల దేశపు రాజధాని. కోసల దేశానికి రాజు దశరథుడు. దశరథ అంటే దశ దిక్కులలో రథాన్ని వేగంగా నడిపేవాడు అని అర్థం. దశరథుడు దేవతలకు అనుకూలంగా రాక్షసులకు వ్యతిరేకంగా పోరాడి దేవతల నుంచి మన్ననలు పొందాడు. దశరథుడు కౌసల్యను వివాహం చేసుకున్నాడు. వారికి ఒక కుమార్తె. తదుపరి వారసుల కోసం సౌమిత్రి కౌసల్యను కైకేయిని పెళ్లి చేసుకున్నాడు. కానీ వారికి కుమారులు లేకు. ఈ బెంగతో దశరథుడు చాలా బాధపడేవాడు. దీని వలన ఒకరోజు వశిష్ఠ మహర్షి దగ్గరకు వెళ్ళి ఆయన సమస్యను విన్నవించుకోగా వశిష్ఠ మహర్షి ఋష్యశృంగ మహర్షుల గురించి చెప్పారు. ఆయన గొప్ప తపోధనుడు. ఆయన ఎక్కడుంటే క్షామం అక్కడ ఉండదు. కాబట్టి ఆయన మీ రాజ్యంలో వచ్చి యాగాన్ని జరిపిస్తే మీకు వంశం అభివృద్ధి జరిగి మీకు మగబిడ్డ పుడతాడు అని చెప్పాడు. కానీ ఇందులో ఒక సమస్య. ఆయన యాగం జరపాలంటే ఆయనకు పెళ్ళి అయి ఉండాలి అని వశిష్ఠ మహర్షి చెప్పగా ఋష్యశృంగ మహర్షుల వారికి వివాహం కోసం దేశమంతా చాటింపు వేశాడు. కానీ అంతటి తపోధనుణ్ణి పెళ్లి చేసుకోవడానికి ఎవరూ ముందుకు రాకపోయేసరికి దశరథను యొక్క కుమార్తె శాంతి తన తండ్రితో ఇలా చెబుతూ, నాన్నగారు మీరు బాధపడకండి, నేను సమస్త ఈ రాజ్యాన్ని త్యజించి నేను ఆ ఋష్యశృంగ మహర్షులను వివాహం చేసుకుని మీ యాగాన్ని జరిపిస్తాను అని సమస్త దేశాన్ని సమస్త రాణివాసాలను త్యజించి ఋష్యశృంగ పర్వతంపై వెళ్ళి ఋష్యశృంగ మహర్షిని వివాహం చేసుకుని తదుపరి కోసల దేశానికి వచ్చి పుత్రకామేష్టి యాగాన్ని ఋష్యశృంగ మహర్షులచే జరిపిస్తుంది. అంతటి గొప్ప తల్లి శాంతాదేవి. తదుపరి పుత్రకామేష్టి యాగం ఫలితంగా దివ్యప్రసాదం పుడుతుంది. ఆ దివ్యప్రసాదాన్ని దశరథుడు కౌసల్యకు ఇవ్వగా కౌసల్య ఒక ముద్దను కైకేయికి, కైకేయి మరియు కౌసల్య ఇలా రెండు ముద్దలను సౌమిత్రికి ఇవ్వడం వలన శుద్ధ చైత్ర నవమి బుధవారం పునర్వసు నక్షత్రం శ్రీరాముల వారు జన్మించారు. ఈరోజు కార్యసిద్ధి అంశంలో విశేషంగా మనం చేయవలసిన పూజలు. ఈరోజు విశేషంగా తులసి దళాలను శ్రీరాముల వారికి పూజించి అర్చించి తులసి దళాలతో మాలను శ్రీరాముల వారికి వేయాలి. తదుపరి మధ్యాహ్నం శ్రీ మహావిష్ణువుకు ఎంతో ఇష్టమైన పెసరపప్పుతో వండి నైవేద్యాన్ని విష్ణువుకు మధ్యాహ్నం సమర్పించడం వలన అంతా శుభం కలుగుతుంది. ఇక ఈరోజు కార్యక్రమంలో చివరిగా అయోధ్య రామ మందిర ప్రాణప్రతిష్ఠ సందర్భంగా దివ్యమైన పరిహారాన్ని పాటించండి. ఈరోజు సంకల్ప సిద్ధి అంశంలో పాటించవలసిన పరిహారం. ఈరోజు శ్రీరాముల వారి ప్రాణప్రతిష్ఠ. శ్రీరాముల వారు శుక్లపక్ష నవమి తిథిలో జన్మించారు. ఆ 9 తిథుల సంకేతంగా 9 దీపాలను వెలిగించాలి. 9 దీపాలు నవరత్నాలకు, నవధాన్యాలకు, నవనిధులకు, నవదుర్గాలకు, నవరంధ్రాలకు కూడా ప్రతీక. 9 విశేషమైన సంఖ్య. ఈరోజు ఏ ఇంట్లో అయితే నవదీపాలు వెలిగించి శ్రీరాముల వారికి హారతి తీసి ఆ దీపాలను ఇంట్లో అలంకరించండి. ఇలా ఈరోజు 9 దీపాలు ఏ ఇంట్లో అయితే వెలుగుతాయో ఆ ఇంటికి ప్రకృతిలోని అన్ని శక్తులు అనుగ్రహిస్తాయి, నవగ్రహాలు అనుకూలిస్తాయి. అంతేకాదు శ్రీరాముల యొక్క విష్ణు గణాలు కూడా అనుగ్రహిస్తాయి. అందుకే ఈరోజు మనం అందరం ఇంట్లో ఈ 9 దీపాలను వెలిగించి జై సీతారాం, జై సీతారాం అంటూ ఆ శ్రీరామచంద్రుల ప్రాణప్రతిష్టకు సాక్షిదారులం అవుదాం. అద్భుతమైన పరిహారం తప్పకుండా చేయండి. జై శ్రీరామ్. అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని నిరంతరం ఫాలో అవుతూ మన ఛానల్ ద్వారా ఎన్నో పూజా విశేషాల గురించి తెలుసుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు పొందగలరు. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్తాం సన్మంగళాది భవంతు.
Thank you for watching.